హలో అండి, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం రవ్వ ఇంకా బంగాళదుంపలతో అప్పటికప్పుడు చాలా సింపుల్గా బ్రేక్ఫాస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వ అంటే సూజీ రవ్వని తీసుకున్నాను. ఇది ఈ విధంగా నేను మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. వీలైనంత వరకు మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు రెండు బంగాళదుంపల్ని పైన ఉన్నటువంటి స్కిన్ని పీల్ చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇదే మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. ఈ బంగాళదుంపల్ని కూడా మెత్తటి పేస్ట్ లాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇంట్లో ఎటువంటి టిఫిన్ పిండి లేనప్పుడు ఇలా అప్పటికప్పుడు కొత్తగా టేస్టీగా చేసి ఇవ్వండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఇష్టంగా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. అలాగే చాలా తక్కువ టైంలోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ బంగాళదుంపల్ని కూడా నేను ఇక్కడ మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ముందుగా తీసి పెట్టుకున్నటువంటి ఈ రవ్వ బౌల్లోకి వేసుకుందాము. అలాగే ఇందులోకి అరకప్పు పెరుగును కూడా వేసుకుంటున్నాను. పెరుగు వచ్చేసి కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది. అలాగే ఈ పిండికి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకొని ఒక్కసారి అన్నీ కలిసేలాగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకొని ఇందులోకి వాటర్ని వేసుకొని ఈ బ్యాటర్ కన్సిస్టెన్సీని మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఎక్కువగా వాటర్ అనేవి యాడ్ చేయొద్దు. నేను ఇక్కడ ఒక పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ముందుగానే మనం వాటర్ యాడ్ చేయడం వల్ల పిండి వచ్చేసి లూజ్గా అయిపోయి మనకి ఈ బ్రేక్ఫాస్ట్ అనేది సరిగా రాదు. ఇలా కలిపేసుకొని మూతను పెట్టుకొని కనీసం ఒక పది నిమిషాలైనా సరే ఈ రవ్వని నాననిద్దాము. ఈ రవ్వ అనేది నానటం వల్ల మనకి క్రిస్పీగా తింటున్నప్పుడు ఈ బ్రేక్ఫాస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక పది నిమిషాల వరకు నేను పక్కన పెట్టుకున్నాను. మీ దగ్గర టైం ఉన్నట్టయితే ఒక అరగంట అయినా సరే ఈ రవ్వని నాననివ్వండి. ఇలా ఒక పది నిమిషాల తర్వాత ఇందులోకి మిగిలిన ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాము. చూడండి, రవ్వ అనేది బాగా నానిపోయి వాటర్ పీల్చుకుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి క్యారెట్ని వేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే ఒక క్యారెట్ని తురుముకొనైనా సరే వేసుకోవచ్చు. అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి రెండు చిన్న సైజు ఆనియన్స్ని కూడా వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి మీ స్పైస్కి తగ్గట్టు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ రెండు పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి అల్లంని కూడా వేసుకున్నాను. ఒక అర స్పూన్ వరకు జీలకర్రని వేసుకొని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకుందాము. అలాగే మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇందులోకి క్యాబేజ్ని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. అలాగే నేను ఇక్కడ కరివేపాకు ఇంకా కొత్తిమీరని యాడ్ చేయట్లేదు. మీరు కరివేపాకు కొత్తిమీరను కూడా వేసుకోవచ్చు. ఇందులోకి ఈ విధంగా కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేసి కొంచెం చిక్కగానే ఉండాలి. టోటల్గా ఈ బ్యాటర్ కలపడానికి నాకు ఇక్కడ అరకప్పు మీద ఇంకొంచెం వాటర్ అనేవి పట్టాయి. కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా ఉంటే సరిపోతుంది. దోశ పిండి కంటే తిక్కగా ఉండాలి, మరి లూజ్గా చేసుకోవద్దు.
ఇప్పుడు ఇందులోకి చివరిగా ఒక పావు స్పూన్ కంటే కొంచెం తక్కువగా సోడా ఉప్పుని వేస్తున్నాను. మీరు కావాలంటే ఒక అర స్పూన్ వరకు ఈనో పౌడర్నైనా వేసుకోవచ్చు. ఒక స్పూన్ వరకు వాటర్ని వేసుకొని ఈ సోడా ఉప్పు కూడా కలిసేలాగా కలిపేసుకొని మనం ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవటమే. నేను ఇక్కడ ముందుగానే స్టవ్ పైన ప్యాన్కి ఆయిల్ని గ్రీస్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా ఆయిల్ గ్రీస్ చేసి పెట్టుకున్నటువంటి ప్యాన్లోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి బ్యాటర్ని ఒకసారి కలుపుకొని చిన్న సైజు ప్యాన్ కేక్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి. టేస్టీగా హెల్తీగా మనం పిల్లలకి చేసి పెట్టచ్చు. ఈవినింగ్ టైం స్నాక్గా కానీ, మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్గా కానీ, లంచ్ బాక్స్లో కూడా మనం పెట్టేసి ఇవ్వచ్చు. క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. వీటిని ఆవకాయ పచ్చడితో కానీ సాస్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. పిల్లలైతే సాస్తో ఇష్టంగా తినేస్తారు. ఇలా ఒక సైడ్ బాగా ఫ్రై అయిన తర్వాత రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని ఇంకొక రెండు నిమిషాల వరకు మనం ఫ్రై చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. చాలా టేస్టీ బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోతుంది నిమిషాల్లో. ఇలా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా బెల్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తాయి. ఇక్కడ నేను ఇంకొకసారి ఇదే బ్యాటర్తో చిన్న చిన్న ప్యాన్ కేక్స్ లాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇదే విధంగా ఈ బ్యాటర్ మొత్తం నేను ఇక్కడ ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకున్నాను. అంతే ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, అంత టేస్టీగా ఉంటాయి.